Hello everyone, Vakillu Vantilluki స్వాగతం. ఈరోజు నేనైతే ఒక అద్భుతమైన వీడియోని మీకోసం అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో నాకైతే వాస్తవంగా ఒక వాట్సాప్ గ్రూప్లో షేర్ అయింది. సో నేను ఇది చూసిన వెంటనే చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. సో వెంటనే ఇది కూడా మన యూట్యూబ్ ఛానల్ మెంబర్స్తో షేర్ చేసుకోవాలని నాకు అనిపించింది. సో ఇలాంటి మంచి వీడియోస్ని సమాజానికి అందించడంలో నా వంతు కృషి కూడా నేను చేయాలనుకుంటున్నాను. సో మనం తప్పకుండా అందరము ఈ వీడియోని చూద్దాము. నెక్స్ట్ షేర్ చేయండి వీలైనంత మందికి. ఎందుకంటే మన హిందూ ధర్మం గురించి కానీ, సనాతన ధర్మం గురించి కానీ, మన దేవుళ్ళ గురించి కానీ చెప్పుకోవడానికి మనకి ఇదొక మంచి అవకాశం అండి. సో ముందుగా మీరు ఇక్కడైతే చూస్తున్నారు కదా, వీటిని అన్నిటినీ శాలిగ్రామాలు అంటారండి. ఇవి మనకు నేపాల్లో గండకి నది ఉంది కదండి, అక్కడ ఆ నదిలో దొరుకుతాయి ఇవి శాలిగ్రామాలు. మన భారతదేశంలో వీటినైతే ఈ శాలిగ్రామాల్ని సాక్షాత్ భగవత్ స్వరూపంగా భావిస్తాము. అంటే విష్ణుమూర్తి అంశగా భావిస్తాము. అంటే మన గుళ్ళలో కూడా వీటిని భగవంతునితో పాటు సమానంగా వీటికి కూడా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. సో అలాంటి ఈ శాలిగ్రామాల్లో ఒకటి అనుకోకుండా బ్రేక్ అయినప్పుడు ఇలా మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా మనకి సాక్షాత్ నారాయణమూర్తి స్వరూపం అనేది కనిపించడం జరిగింది. ఎంత చక్కగా అంటే శంఖ చక్రాలతో, స్వామివారి మెడలో మాలతో సహా మీరు చూడండి, ఆయన పంచాయుధాలతో శ్రీ మహావిష్ణు రూపంలో ఈ శాలిగ్రామంలో మనకైతే దర్శనం వేయడం జరిగిందండి. అద్భుతం కదా. అసలు నేను కూడా ఈ వీడియోని చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. ఇది నిజంగా ఇలా జరుగుతుందా, జరిగిందా అనే భ్రమలోనే చాలాసేపు ఉన్నాను. ఒకటికి 2 సార్లు నేను చూశాను. తర్వాత నాకు అనిపించింది ఇది కూడా మీ అందరితో తప్పకుండా షేర్ చేయాలి అనిపించింది. మన సనాతన ధర్మం మీద వేలెత్తి చూపే వాళ్ళకి ఇంతకంటే నిదర్శనం మనం ఇవ్వలేమండి. అలాగే సనాతన ధర్మం అంటే ఏంటో చెప్పడానికి ఇది ఒక మంచి అవకాశము. మనకు భగవంతుడి మహిమకు ఇది గొప్ప నిదర్శనం అండి. ఆయన తన మహిమని ఇలా భావితరాలకి సాక్షాత్ మనకి అందింపజేశాడండి ఇలా దర్శనమిచ్చి. ఇంతకంటే మంచి అవకాశం అయితే మనకు ఉండదు. శాలిగ్రామాల్లో మనం రకరకాల రూపాలు చూసుంటాం, సుదర్శన చక్రం ఆకారంలో ఇలా మీరు చూస్తున్న విధంగా ఇక్కడ ఇవన్నీ. కానీ సాక్షాత్తు నారాయణ స్వరూపమే ఇలా కనపడటం అనేది చాలా గొప్ప విశేషం అండి. అసలు మనకి అవకాశం దొరకడం అనేది చాలా అద్భుతము. ఏదో జన్మలో మనమందరం ఏదో పుణ్యం చేసుకొని ఉంటామండి. అందువల్లే ఈ వీడియో ఎక్కడి నుంచి మొదలైందో తెలియదు కానీ ఇలా తిరుగుతూ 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 ఇలా అందరినీ చేరుతుంది. నాకు ఇదొక గొప్ప విషయంగా అనిపించింది. సో మీరు కూడా వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ పిల్లలకు చూపించండి. మనం కల్చర్ గురించి మనం చెప్పుకునే ఒక మంచి అవకాశం అండి, మిస్ చేసుకోకండి. నారాయణ స్వరూపం అంటే అసలు ఎక్కడో ఫోటోల్లోనో విగ్రహాల్లో చూడడమే కానీ ఇలా సాలిగ్రామంలో ఇలా ఇంత చక్కగా ఎవరో చెక్కినట్టుగా మీరు చాలా జాగ్రత్తగా చూడండి. అసలు స్వామివారు పంచ ఆయుధాలతో ఎంత చక్కగా దివ్యమైన దర్శనం అయితే మనకిస్తున్నారు కదా. తప్పకుండా చూసి అందరూ తరించండి. మీరందరూ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. సశంఖ చక్రం సగదాసి సారంగం పీతాంబరం కౌత్సవత్స చిహ్నం శ్రియసమతోజ్వల శోభితాంగం విష్ణుం సదాహం శరణం ప్రపద్యే. సో మీరందరూ కూడా ఆ నారాయణమూర్తిని మనసా స్మరించుకుంటూ ఈ వీడియోనైతే తప్పకుండా అందరికీ షేర్ చేయండి.